శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషావహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సుమచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. క్రోధినామ సంవత్సరం ప్రభవాది అరవై సంవత్సరముల్లో ముప్పై ఎనిమిదవ సంవత్సరం. క్రోధాబ్ది శతం రోగాః క్రోధలోభ పరాయణాః నీతిదోషేణ శతం మధ్య సస్వార్ఘ్య వృష్టయః. ఈ సంవత్సరం ప్రజలు రోగపీడితులగుదురు. క్రోధ లోభ పరాయణులై రాజులు ప్రజాపీడన గావించెదరు. ఈతి బాధలు, అల్పవృష్టి ఉండుట చేత సస్యములు మధ్యమ ఫలములు, ధాన్యాదులు ధరలు కొద్దిగా పెరిగి నిలబడును. కుటుంబ కలతలు, భార్యాభర్తల కెడబాట్లు, విరోధము అధికమగును. రాజకీయ ఒడిదుడుకులు ఏర్పడును. ఈ సంవత్సరమంతయు ఆహార ధాన్యముల ధరలు పెరిగియేయుండును. అచ్చటచ్చట హెచ్చుతగ్గులుండును. రాజకీయ నాయకులు ప్రజలు పరస్పరము కలహించెదరు. వ్యాపార ఒడిదుడుకులు అధికమగును. వడగండ్ల వానలు, స్ఫోటాగ్నిమయములు, కలరా వ్యాధులు ప్రబలును. ధాన్యాదుల ధరలు బాగా పెరుగును. ఆషాఢమున ధరలు సరసమగును. అల్పవృష్టి, శ్రావణమున దుర్భిక్ష భయోత్పాతములు, భాద్రపదమున ఖండవృష్టి, ఆహార పదార్థముల ధరలు పెరుగుట, ఆశ్వయుజమున వర్షములు అధికము, కార్తీకమున ధరలు సరసము, మార్గశీర్షాది మాస చతుష్టయమున ధరలు పెరిగి నిలబడును. ఈ సంవత్సరము సంవత్సరమునకు రాజు కుజుడు, మంత్రి శని, సేనాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘ్యాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురుడు, నిరసాధిపతి కుజుడు, పురోహితుడు కుజుడు, పరీక్షకుడు కుజుడు, గ్రామపాలకుడు శని, గణక బుధుడు, దైవజ్ఞ శుక్రుడు. నవనాయకుల్లో ఇద్దరు శుభులు, ఏడు మంది ఏడు మంది అశుభులు. చతుర్దశ నాయకులలో నలుగురు శుభులు, తొమ్మిది మంది అశుభులు. ఈ అశుభాధిక్యత వలన దేశములో అరిష్టములు కలుగును.
క్రోధినామ సంవత్సర ప్రారంభము శ్రీ శ్రీ శోభక్రోధినామ సంవత్సర ఫాల్గుణ బహుళ అమావాస్య అంతం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ప్రారంభమైనది. రేవతి నక్షత్రము, మీనరాశి, ధనుర్లగ్నం. ఇచ్చట లగ్నాధిపతి చతుర్దశ చతుర్థాధిపతి అయిన గురుడు, సప్తమ దశా దశమాధిపతి అయిన బుధుడు కలిసి పంచమంలో ఉండుట వలన లగ్న ద్వితీయ తృతీయాధిపతి శని, పంచమ వ్యయాధిపతి అయిన కుజుడు తృతీయంలో ఉండుట వలన అష్టమాధిపతి చంద్రుడు, షష్ఠ లగ్నాధిపతి లాభాధిపతి శుక్రుడు శుక్రుడు ఉచ్చస్థానమున ఉండుట వలన భాగ్యాధిపతి రవి చతుర్థమున కలిసి ఉండుట వలన ఈ జగల్లగ్న ఫలితములు. క్రోధినామ సంవత్సర చైత్రశుద్ధ పంచమి శనివారము మృగశిరా నక్షత్ర శోభన యోగ తైతుల కరణంలోనిది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషములకు జగద్రక్షకుడైన రవి ధనుర్లగ్నంలో మేషరాశిలో స్వచ్ఛను పొందెను. ఇచ్చట లగ్నాధిపతి చతుర్థాధిపతి అయిన గురుడు, భాగ్యాధిపతి అయిన రవి కలిసి పంచమంలో ఉండుట వలన లగ్న ద్వితీయ తృతీయాధిపతి శని, పంచమ వ్యయాధిపతి అయిన కుజుడు తృతీయంలో ఉండుట, అష్టమాధిపతి చంద్రుడు సప్తమంలో ఉండుట, షష్ఠ లాభాధిపతి శుక్రుడు సప్తమ దశమాధిపతి అయిన బుధుడు కలిసి చతుర్థమున ఉండుట వలన ఈ వర్షలగ్న జగల్లగ్న కుండలు పరిశీలన చేయగా దేశమునందు అనుకూల వాతావరణము కన్నా ప్రతికూల వాతావరణము ఎక్కువగా ఉన్నది. నల్లధనము ప్రభుత్వ స్వాధీనమగు అవకాశములు కలవు. కేంద్ర రాష్ట్ర రాజకీయ పార్టీలకు పార్టీల నాయకులకు ప్రజా వ్యతిరేకత, అధికార పార్టీలో అంతర్గత విభేదములు, కార్యకర్తల్లో అసంతృప్తి పెరుగుట వలన ఎలక్షన్ నందు అనుకున్న ఫలితములు రావు. కొందరు ప్రధాన నాయకులు పదవీ గండము ఏర్పడును. పార్టీలు విలీనమై పోటీలు చేసినప్పటికీ ఆశించిన ఫలితములు అది కష్టం మీద లభి. ఈ యొక్క క్రోధినామ సంవత్సరములో సత్వర నిర్ణయములను తీసుకొనుటకు ప్రభుత్వము జాప్యం వహించును. విషజ్వరమైనటువంటి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వ్యాధులు ప్రబలును.
క్యాన్సర్ వ్యాధి నివారణకు కొత్త ప్రయోగములు జరుగును. ప్రభుత్వ హాస్పిటల్స్ నందు ప్రజలకు అనుకున్న వైద్య వైద్యము అందదు. కార్పొరేట్ వైద్య రంగమున నూతన విధానములు వచ్చును. ఇదే విధముగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా రంగములు ప్రజా ప్రయోజనములకు నడుం బిగించును. సనాతన ధర్మ పరిరక్షణకు మఠాధిపతులు, సాధు సంతులు, ప్రజలు కలిసి పయనించెదరు. ఉత్తరాది రాష్ట్రములు పర్యాటక రంగములలో అభివృద్ధి పథంలో సాగును. భూకంపములచే ఆస్తి ప్రాణ నష్టములు, చిత్ర పరిశ్రమ యందు ప్రముఖులకు వాహన గండములు, ప్రమాదములు, ప్రాణ నష్టము కలుగును. మత మార్పిడుల గందరగోళములు కొంత తగ్గుముఖం పట్టును. విద్రోహ చర్యలు అరికట్టుటయందు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలు సఫలమగును. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమునకు ఆర్థిక నష్టము ఎక్కువ, సుఖ సంతోషములు తక్కువ. వ్యవసాయ రంగమున ఒడిదుడుకులు, ప్రతికూల పరిస్థితులు ఏర్పడును. భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణము, చైనా భారత్ల మధ్య విభేదములు, తీర ప్రాంత దోపిడీలు ప్రబలును. న్యాయ వ్యవస్థలో లోపములు కలుగును. కొత్త చట్టములు ఏర్పాటు చేయుట, పాత చట్టములను కొన్ని రద్దు చేయుట ప్రయత్నములు సాగును. ఇతర దేశములతో సత్సంబంధాలు పెరుగును. ప్రత్యేక సందర్భాలలో ప్రభుత్వము తీసుకునే నిర్ణయములు అప్పటికి ఇబ్బందులు కలిగించినప్పటికీ పోను పోను శుభఫలితములను అందు అందజేయును. రక్షణ రంగమున రక్షణ రంగము బలపడుతుంది. దేశ భద్రత సమగ్రతను కాపాడుటలో రాజీ లేని ప్రయాణాన్ని ప్రభుత్వము కొనసాగిస్తుంది. క్రీడల్లో భారతదేశం ముందంజలో ఉండు అవకాశము కలదు. నేరపూరిత రాజకీయము పతనమగును. యువత విలాసవంతమైన జీవనం వైపు మొగ్గు చూపి ఇబ్బందులను ఎదుర్కొనెదరు ఎదుర్కొనెదరు. ప్రభుత్వ పాఠశాలలో కొత్త విద్యా విధానములతో ఆకట్టుకొనెదరు. వర్షము నీరు సముద్రపు పాలగును. చిన్న తరహా చేతి పరిశ్రమల వారికి గుర్తింపు లభించును. ఇంధన కొరత ఏర్పడి ఏర్పడు అవకాశము కలదు. బంగారము, వెండి, లోహం ధరలు పెరుగును. నదీ జలాల వాటాల విషయంలో పక్క రాష్ట్రములతో విభేదములు ఏర్పడును. గ్యాస్, విద్యుత్ సరఫరాలలో కొన్ని ఒడిదుడుకులు మరియు ధరలు పెరుగును. అకాల వర్షముల వర్షములు పంటలు దెబ్బతినుట, రైతుల ఆత్మహత్యాయత్నములు అన్ని రకములు ఉత్పత్తులలో సామాన్య లాభములు, కొన్నిటి యందు నష్టములు చవిచూడవలసి వచ్చును. పారిశ్రామిక రంగ ఆంధ్రప్రదేశ్ ప్రదేశంలో కుంటుపడను. అన్ని రాష్ట్రాల అన్ని రాష్ట్రాలు పోటీ తత్వంతో ముందుకు దూసుకు వెళతాయి. అంతరిక్ష పరిశోధనలో భారత్ కొన్ని విఫలత చెందినా అనుకున్న పనిని సాధించును. తూర్పు దేశంలో తుఫానులు హెచ్చు, పిడుగుపాట్లు, విద్యుత్ ప్రమాదాలు పెరుగును. స్టాక్ మార్కెట్ నందు నష్టములు పెరుగును. నూనె, పెట్రోలు, గ్యాస్ ధరలు ఆకాశమునకు అంటును. వాణిజ్య రంగమున అభివృద్ధి సాధించెదరు. పశ్చిమ రాష్ట్రముల యందు వాహన ప్రమాదములు పెరుగును. కల్తీ మద్యము ఏరులై పారును. ప్రజల ఉసురు తీసే ప్రధాన ఆయుధముగా మారును. వీసాలు విద్యార్థుల విద్యార్థులకు సులువుగా లభించును. దేశాంతరముల యందు ఉన్నత విద్యలు అభ్యసించెదరు. గోసేవ గోరక్షణ పెరుగును. సాఫ్ట్వేర్ రంగమున ఇడి ఒడిదుడుకులు తగ్గి యథాస్థితికి వచ్చును.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం.
రియల్ ఎస్టేట్ దారులకు లాభసాటిగా ఉండును. ఉష్ణోగ్రతల తీవ్రత హెచ్చును. మొత్తము మీద వీక్షించగా ఈ సంవత్సరము పేరుకు తగిన విధంగా చిన్న చిన్న ఒడిదుడుకులతో కొరతయుక్తముగా సాగును.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఈ సంవత్సరము కాలస్వరూపుడైన పరమాత్మ అందరికీ ఆయుర ఆరోగ్య భోగభాగ్యములను సుఖ సంతోషం కలిగించుగాక. సర్వే జనా సుఖినో భవంతు.